మటన్ అయితే వేడివేడిగా రెడీ అయిపోయింది. బాగా కాలిపోతుంది. గోంగూర మటన్ అయితే నిజంగా ముక్క కూడా చాలా సాఫ్ట్గా ఉడికిపోయింది. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. గోంగూర మటన్ కోసం ఇక్కడ నేను హాఫ్ కేజీ మటన్ అయితే తీసుకున్నాను. దీన్ని శుభ్రంగా వాష్ చేసి అయితే పెట్టేశాను. అలాగే గోంగూర కూడా మీడియం సైజు ఒక కట్ట అయితే సరిపోతుంది. ఇది కూడా వాష్ చేసేసుకొని సన్నగా తరిగి పెట్టేసుకోవాలి. అలాగే ఒక ఉల్లిపాయని, మీడియం సైజు ఉల్లిపాయను ఒకటి సన్నగా ముక్కలు కట్ చేసి పెట్టేశాను. 4 పచ్చిమిర్చి, ఒక టమాటాను ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టేశాను. ఇప్పుడు ఈ గోంగూర మటన్ని ఎలా చేసుకోవాలి ఏంటనేది చూసేద్దాము. స్టవ్ మీద ప్యాన్ కుక్కర్ పెట్టేశాను. కుక్కర్ పెట్టేసేసి దీంట్లో ఒక 3 to 4 table spoon oil అయితే వేసుకుందాము. ఆయిల్ హీట్ అయిపోయింది కదా, ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుందాము. అలాగే ఒక పావు టీ స్పూన్ మెంతులు జీలకర్ర పొడి వేసేసుకుందాము. మనం గోంగూర మటన్ చేస్తున్నాం కదా, మెంతులు జీలకర్ర పొడి అనేది టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ ఆయిల్లో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది కొంచెం వేగేంత వరకు వేగనిద్దాము, పచ్చి స్మెల్ పోయేంత వరకు. మనకి చక్కగా వేగిపోయింది అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది. ఇప్పుడు కడిగి పెట్టుకున్న మటన్ ఇందులో యాడ్ చేసేద్దాము. ఈ మటన్ అనేది ఆయిల్లో బాగా వేగాలి. అప్పుడు మటన్ అనేది చక్కగా వేగి మనకి మటన్లో ఉండే కొంచెం నీచు వాసన అనేది ఉంటుంది కదా, అదంతా పోయి మనకి గోంగూర మటన్లో మనం తింటున్నా కానీ మంచి టేస్ట్ తోటి జ్యూసీ జ్యూసీగా బాగుంటుంది. ఇది బాగా వేగనిద్దాము ఆయిల్లో. ఈ ఆయిల్లో కనీసం ఒక 5 to 6 minutes అయినా వేగనిస్తే దీంట్లో ఉన్న వాటర్ అంతా కూడా పోయి మటన్ అనేది కొంచెం సాఫ్ట్ అవుతుంది. అంతవరకు వేయించుకుందాము. ఈ గోంగూర మటన్కి మటన్ పీసెస్ అనేవి మరీ చిన్నవిగా కాకుండా అలానే మరీ పెద్దవి కాకుండా మీడియం సైజ్ కనుక ముక్కలు కనుక తీసుకుంటే మనకి బాగుంటుంది. ఇక్కడ మటన్ అనేది బాగా వేగిపోయింది. ఇప్పుడు ఇందులో ఉప్పు పసుపుని యాడ్ చేద్దాము. ఒక పావు టీ స్పూన్ పసుపు, మటన్కి సరిపడినంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. గోంగూరకి మళ్ళీ చూసుకొని యాడ్ చేద్దాము. ఇప్పుడు వీటిని బాగా కలిపేద్దాము.
ఇప్పుడు మటన్ కూడా బాగా వేగిపోయింది కదా, మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, టమాటా అలాగే పచ్చిమిర్చిని ఇప్పుడు ఇందులో యాడ్ చేసేద్దాము. ఇవి కూడా మిక్స్ చేసి ఒక 5 మినిట్స్ వేగనిద్దాము. అప్పుడు టమాటా కూడా సాఫ్ట్ అయిపోతుంది. దీంట్లో కలిసిపోయేంత వరకు సాఫ్ట్ అయ్యి ఈ గుజ్జు అనేది, టమాటాల గుజ్జు అనేది ముక్కలకు పట్టేంత వరకు వేగనిద్దాము. ఇక్కడ టమాటాలు, ఉల్లిపాయ అలాగే పచ్చిమిర్చి కూడా చక్కగా వేగిపోయింది. మనకి ఆయిల్ అనేది సపరేట్ అయిపోయింది చూడండి. ఈ టైంలో మనం స్టవ్ని సిమ్లో పెట్టేసుకొని ఒక కప్పు పెరుగునైతే యాడ్ చేద్దాము. దీన్ని అయితే నేను బీట్ చేశాను, కుదపలు అట్లా ఏం లేకుండా చక్కగా బీట్ చేసి వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇది కూడా బాగా మిక్స్ అయ్యేలాగా కలిపేసుకుందాము. ఇలా బీట్ చేసుకొని వేసుకోవడం వల్ల మనకి పెరుగు అనేది విరిగిపోయినట్టు లేకుండా మనకి చక్కగా గ్రేవీలో కలిసిపోతుంది. పెరుగు అనేది మరీ పుల్లగా లేకుండా కొంచెం కమ్మటి పెరుగే తీసుకోండి, అప్పుడు బాగుంటుంది. ఇప్పుడు ఇందులో కారాన్ని యాడ్ చేద్దాము. కారం అనేది మీరు తినగలిగినంత కారాన్ని యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను తీసుకున్న కారం అయితే కొంచెం కారం తక్కువ ఉంటుంది, కొంచెం కలర్ ఎక్కువగా అనిపిస్తుంది. నేను 2 స్పూన్ల కారాన్ని అయితే యాడ్ చేస్తున్నాను హాఫ్ కేజీ మటన్కి, అలాగే 2 కట్టల గోంగూరకి. సరిపోకపోతే గోంగూరని యాడ్ చేసుకున్నప్పుడు మరొకసారి చెక్ చేసుకొని కారాన్ని యాడ్ చేసుకోవచ్చు. కారమైనా సాల్ట్నైనా అప్పుడు అడ్జస్ట్ చేసుకోవచ్చు. మనకి పెరుగు కూడా చక్కగా గ్రేవీలా కలిసిపోయింది కదా. ఇప్పుడు ఇందులో గోంగూరని యాడ్ చేద్దాము. గోంగూరని యాడ్ చేసుకొని సన్నగా తరిగాం కాబట్టి మనకి గ్రేవీ కూడా బాగా వస్తుంది. మరి ఆకులు ఆకులుగా లేకుండా ఉంటుంది. సన్నగా ఎంత వీలైతే అంత సన్నగా తరిగి పెట్టేసుకోండి. ఈ గోంగూరను కూడా బాగా మిక్స్ చేసేద్దాం మటన్లో. ఇక్కడ చూడండి, మనకి గోంగూర కూడా చక్కగా ఇందులో కలిసిపోయింది కదా. ఇప్పుడు ఇందులో వాటర్ని యాడ్ చేసుకొని ఈ మటన్ ఉడికేంత వరకు ఒక 3 to 4 whistles వచ్చేంత వరకు పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇందులో వాటర్ పోసేసుకొని కుక్కర్ విజిల్ పెట్టేసుకుందాము. దీన్ని 4-5 విజిల్స్ వచ్చేంత వరకు ఉంచేద్దాము. మటను లేత అలా ముదురును బట్టి విజిల్ అనేది పెట్టండి. నేను ఇక్కడైతే 4 విజిల్స్ రానిచ్చాను. చూడండి, మటన్ అనేది ఎంత చక్కగా ఉడికిపోయిందో. దీంట్లో ఇంకా నేను గరం మసాలా కానీ ధనియాల పొడి ఇలాంటివి ఏమీ వేయట్లేదు. కావాలనుకున్న వాళ్ళు కొంచెం ధనియాల పొడి అలాగే గరం మసాలా వేసుకోవచ్చు. ఇలానే నాకు బాగుంటుంది ఇలా చేస్తే. ఒకసారి ఇలా ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. మనం గోంగూర వేసాం కాబట్టి ఇందులో జీలకర్ర, మెంతుల పొడి అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ తోటి ఈ మటన్కి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా ఒకసారి అయితే ట్రై చేయండి.
గోంగూర మటన్ అయితే నిజంగా చాలా అంటే చాలా బాగుంది. ఈ విధంగా ఒకసారి అయితే ట్రై చేయండి, మీకు బాగా నచ్చుతుంది. ఈ విధంగా చేసిన గోంగూర మటన్ని ఒకసారి టేస్ట్ చేశారంటే మళ్ళీ ఇలానే చేసుకుని తింటారు, అంత బాగుంటుంది. తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేయండి.